భారత ఎన్నికల కమిషన్ ఆహ్వానం మేరకు ఢిల్లీకి చేరారు బీఆర్ఎస్ బృందం. ఎన్నికల సంస్కరణలు ఇప్పటికే ఈసీఐకి సమర్పించారు వివిధ అభ్యర్థనలు కూడా. అలాగే ఎన్నికల ప్రవర్తన నియమావళి సంబంధిత అంశాలపై ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఈసీతో సమావేశం కానున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, Rajya Sabha సభ్యులు కేఆర్ సురేష్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్క సుమన్ పాల్గొననున్నారు. అలాగే ఈ నేపథ్యంలోనే శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఢిల్లీ బయలుదేరారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు 3 రోజుల పాటు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొననున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.